ప్యాకెట్ ఒకటి, మూడు గుడ్లు.
30 rupees 10 rupees.
so ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. బీజేపీ మేనిఫెస్టోకు సలహాలు ఇవ్వమని చెప్పేసి యువతకు modi పిలుపు అయితే ఇచ్చారనమాట. ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. లోక్సభ ఎన్నికల సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో ప్రధాని modi కీలక నిర్ణయం చేశారు. bjp manifesto కోసం దేశ యువత తమ ఆలోచనలు అలా పంచుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు నమో యాప్లో యువత తమ అభిప్రాయాలను పంచుకోవచ్చని ఆహ్వానించినట్లయితే పేర్కొన్నారు. న్యూ ఓటర్స్ కాన్ఫరెన్స్ను ఉద్దేశించి ప్రధాని modi మాట్లాడారు. ఈ విధంగా సలహాలు అందించిన వారిలో కొందరిని modi భవిష్యత్తులో కలవనున్నట్లు కూడా చెప్పారు. నమో యాప్లో తమ అభిప్రాయాలను తెలియజేయాలని modi విజ్ఞప్తి చేశారు. యువత తమ వినూత్న ఆలోచనలను narendramodi.in వెబ్సైట్లో కూడా షేర్ చేయవచ్చని ప్రధాని modi అయితే అన్నారు. భారతదేశంలో యువత తప్పనిసరిగా ఓటు వేయడానికి ఉత్సాహంగా ఉండాలని ప్రధాని modi అయితే కోరారన్నమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే మేనిఫెస్టోకి సంబంధించి రూపొందించడానికి యువతను, దేశ ప్రజల్లో యువతను అయితే కోరుతున్నారన్నమాట. వారి సలహాల ప్రకారం మేనిఫెస్టో తయారు చేస్తామని చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నేను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.